మన ఆంధ్రప్రదేశ్లో మరోసారి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మనం కల్లారా చూస్తున్నాం. టీటీడీలో గోవులు గోశాలలో చనిపోతున్నాయి, ఆవు దూడలు చనిపోతున్నాయి, గోవులు చాలా దుస్థితిలో ఉన్నాయి అని చాలా బాధ్యతగా అక్కడ జరుగుతున్న విషయాన్ని భూమన కరుణాకర్ రెడ్డి గారు బయటికి తీసుకొస్తే దానికి కారణ కారకులైన వాళ్ళ మీద చర్యలు చేపట్టి సరిదిద్దుకొని గోవుల్ని సంరక్షించాల్సిన బాధ్యత ఉన్న ప్రభుత్వం కానీ, టీటీడీ పాలక మండలి కానీ, అధికారులు కానీ వాటిని పక్కన పెట్టి ఈరోజు ysrcp మీద ఎదురుదాడి చేస్తూ వాళ్ళని గృహ నిర్బంధం చేయడం అనేది సిగ్గు చేయడాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు పల్లా శ్రీనివాసరావు తెలుగుదేశం పార్టీ పార్టీ అధ్యక్షుడంట. ఆయన తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ట్విట్టర్లో, ఫేస్బుక్లో దమ్ముంటే మీరు రండి నిరూపించండి అని కరుణాకర్ రెడ్డి గారికి సవాల్ విసిరారు. ఆ సవాల్ని స్వీకరిస్తూ నాకు దమ్ముంది, ధైర్యం ఉంది, నేను చెప్పిన దానికి నేను కట్టుబడి ఉన్నాను, నిరూపించడానికి సిద్ధంగా ఉన్నానని కరుణాకర్ రెడ్డి గారు ఆయనకి సవాల్ని స్వీకరిస్తూ చెప్పడం జరిగింది. ఒక్కటే మాట, ఈరోజు chandrababu నాయుడు కానీ, pawankalyan కానీ, టీటీడీ పాలక మండలి కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్లక్ష్యంగా, నిస్సిగ్గుగా ఈరోజు తిరుమల ప్రతిష్టను దిగజార్చుతున్నారు అన్నది నిజం కాదా అని అడుగుతున్నాను. అధికారంలోకి రావడానికి రాగానే రాగానే ఏ ఇది లేకుండా లడ్డూలో కొవ్వు కలిపారని చెప్పి ఎలా అబద్ధం చెప్పారు? సాక్షాత్తు సుప్రీంకోర్టు జడ్జితోనే అక్షింతలు వేయించుకున్నారనేది అందరూ చూశారు. అయినా సిగ్గు లేకుండా ఆ తర్వాత వైకుంఠ ఏకాదశి రోజు క్యూ లైన్లలో సక్రమంగా మీరు చూసుకోకుండా నిర్లక్ష్యం చేసి ఈరోజు ఆరు ఆరుగురికి పైగా చనిపోతే ఒక్కరి మీద కూడా కేసు పెట్టలేదు, ఒక్కరిని అరెస్ట్ చేయలేదు. అది మీ చిత్తశుద్ధి. అంటే ఏం చేస్తుంది ప్రభుత్వం? విజిలెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది? టీటీడీ అధికారులు ఏం చేస్తున్నారు? పాలక మండలి ఏం చేస్తుందని అడుగుతున్నా. ప్రతి దానికి సంబంధం లేని వాటికి chandrababu నాయుడిని కాపాడటానికి డైవర్షన్ పాలిటిక్స్ చేసే pawankalyan, ఎక్కడో ఏదో జరిగితే మాట్లాడే pawankalyan, సనాతన ధర్మాన్ని కాపాడుతానన్న వ్యక్తి ఈరోజు తిరుమలలో ఇన్ని అపచారాలు జరుగుతుంటే, ఇన్ని ఘోరాలు జరుగుతుంటే ఎందుకు మాట్లాడటం లేదు? ఆ తప్పు చేసిన వాళ్ళని శిక్షించమని ప్రభుత్వాన్ని ఎందుకు నిలదీయలేదని నేను అడుగుతున్నాను. ఇదేనా నీ చిత్తశుద్ధి? నీకు నీ అన్నకి పదవులు ఇచ్చేసి ప్యాకేజీలు ఇచ్చేస్తే నీ నోరు పెగలదా అని నేను అడుగుతున్నాను.
ఈరోజు కూటమి ప్రభుత్వంలో నువ్వు కూడా ఉన్నావు, సనాతన ధర్మాన్ని కాపాడుతానన్నావు. మరి ఈ విధంగా సనాతన ధర్మంలో గోమాతల్ని ప్రతిరోజు పూజించే మనము ఈరోజు వాటిని ఒక దుస్థితికి తీసుకొచ్చి అవి చచ్చిపోతుంటే దానికి కారణమైన వాళ్ళని శిక్షించండి, గోవుల్ని కాపాడండి అని బాధ్యతగా ఒక ఎక్స్ టీటీడీ చైర్మన్ గారు మాట్లాడితే ఆయన మీద కేసులు పెడతాం, ఆయన్ని నిర్బంధిస్తాం, ఆయన్ని అరెస్ట్ చేస్తాం. ఇదా మీ చిత్తశుద్ధి? ప్రజలందరూ గమనిస్తున్నారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ఆల్రెడీ chandrababu నాయుడుకి తెలుసు. pawankalyan కూడా ఈ మధ్యలో కొంచెం రుచి చూశాడు. కాబట్టి ఎప్పుడు దేవుడితో పెట్టుకోవద్దండి, దేవుడి విషయంలో అపచారాలు చేయొద్దండి. నిజంగా తిరుమల విషయంలో ఎవరు తప్పు చేసినా ఎంత పెద్దవాళ్ళైనా కేసులు పెట్టండి, జైల్లో పెట్టండి, శిక్షించండి. అంతేగాని జరుగుతున్న వాటిని నిరూపించిన వ్యక్తిని ఈ విధంగా తప్పుడు కేసులు పెడతామని నిర్బంధించి భయపెడితే ఎవ్వరు కూడా ఇక్కడ భయపడే పరిస్థితి లేదు అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇప్పటికీ అదే మాట మీద ఉన్నాం. మీరు చెప్పినట్టుగా కరుణాకర్ రెడ్డి గారు ఒక్కరినే రమ్మన్నా వస్తారు, మమ్మల్ని అందరినీ రమ్మన్నా మేము వస్తాము. అక్కడ గోవులు ఆవు దూడలు చనిపోతున్నది నిజం, వాటిని సంరక్షించకుండా గాలికి వదిలేసింది నిజం. వాటిని సంరక్షించాలి, ఆ గోవుల మరణానికి కారణమైన వాళ్ళని శిక్షించాలి, అరెస్ట్ చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం.
అంటే మేడం రేపొద్దున pawankalyan వస్తున్నారు తిరుపతి.
ఇంకా తిరుమల తిరుపతి దేవస్థానం అనేది వైకుంఠ నిలయం లాంటిది. అక్కడ ఏ భక్తుడైనా, ఏ ఒక్కరైనా, ఏ మనిషి అయినా దే దేశ దేశాల నుంచి ప్రపంచం మొత్తం మనకి ఎంతో గొప్పగా కొలుసుకునే భగవంతుని నిలయం అది. వైకుంఠ నిలయం అంటే మనము ఆ కొండల్లో అడుగు పెడితే ఎక్కడో ఉన్నట్టుంటుంది. ఆ స్వామి వారిని కేవలం ఎవ్వరు కూడా, ఏ పార్టీ వాళ్ళు కూడా, ఎవరు కూడా ఆయన మీద రాజకీయం చేయకూడదు. అది ఎవరికి కూడా మంచిది కాదు. ఒక గోవులని, ఒక తోపులాటని, ఇంకొకటని ఇంకొకటని ఇవన్నీ కూడా మీరు మాట్లాడండి, రాజకీయాలు చేసుకోండి, ఏదైనా చేసుకోండి, కానీ భగవంతుని మీద రాజకీయాలు చేయొద్దని చెప్పి నేను అందరినీ, ఏ పార్టీ వాళ్ళనైనా నేను కోరుకుంటున్నాను. ఆ భగవంతుడి మీద రాజకీయాలు చేసిన వాళ్ళు ఇప్పటి వరకు ఎవరు బాగుపడిన దాఖలు లేవు. మనము దాని గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. ఆయన భగవంతుడు. ఆయన దగ్గర జరిగే, ఆయన దగ్గర ఉండే ఏ తప్పు జరిగినా, ఏది జరిగినా ఎవరైతే చేశారో వాళ్ళు తప్పకుండా శిక్షించబడతారు. దాని గురించి మనము ధర్నాలు చేయబడలేదు, ఉపన్యాసాలు ఇవ్వబడలేదు, ఒకరిని విమర్శించబడలేదు, ఏమి ఇవ్వబడలేదు. మనకందరికీ అతీతుడైన శక్తి భగవంతుడు. ఆ భగవంతుడి మీదే రాజకీయాలు, మాటలు ఆయన దగ్గర ఉండే దీని గురించే మాట్లాడాల్సిన ఒక ఇప్పుడు సపోజ్ అలా జరిగింది, అక్కడ ఎందుకు జరిగింది, ఏమయ్యాయి, నోరు లేని ఆ జీవాలకి ఎందుకు ఇలా జరిగింది అని సామాన్య మనిషిలాగా మనం వెళ్ళి ఏమైనా చేయగలిగితే చెయ్యాలి. అంతేగాని అది ఇంకొకరి మీద రుద్దడం, ఇంకొకరి మీద రుద్దడం, కావాలని ఎవరు మూగ జీవుల మీద మన ప్రతాపాలు చూపించడం, వాటిని కూడా రాజకీయం చేయడం అనేది నిజంగా చాలా దురదృష్టకరము. కాబట్టి ఏదున్నా ఆయనే చూసుకుంటాడని నేను అనుకుంటున్నాను.